ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది పూర్తిగా మదనపల్లి ఫైల్ దహనం కేసులో చూడాలా అదేవిధంగా మైనింగ్లో విపరీతంగా జరిగినటువంటి అభివృద్ధి జరిగింది అదేవిధంగా లిక్కర్లు ఇష్టం వచ్చిన ట్క్కర్లో అవినీతి జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి అన్నిట్లో కూడా దాదాపు ఎక్కువ అవినీతి జరిగినటువంటి సందర్భాలు ఎక్కువ ఉన్నాయి ఇంకొక పక్క ఈ విద్య విద్యుత్ శాఖలో కూడా ఎక్కువ అవినీతి జరిగిందని ఉంది ఎందుకంటే ఈరోజు ఏదైతే విద్యుత్ శాఖకు గత ప్రభుత్వంలో టెండర్స్ ఇచ్చారు ఆ టెండర్స్ ముందే కావలసిన మెటీరియల్ కూడా కోట్ల రూపాయలు వందల కోట్ల రూపాయలు మెటీరియల్ డమ్ చేసేసారు మూల ట్రాన్స్ఫార్మర్స్ కానీ మింతట్ పని వాటిలో ఎందుకు అంత ఇల్లీగా మొత్తము మెటీరియల్ డమ్ చేశారు ఈరోజు ఆ మెటీరియల్ పరిస్థితి ఏంది అది నిజంగా తిప్పుబెట్టి ఉందా సక్రమంగా ఉందా ప్రజాదం ఎంత నష్టపోతా ఉన్నాం మాకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్కి ఎంత నష్టపోతా ఉన్నాం అనేది దానిపైన ఎంక్వైరీ చేసి వాస్తవాలు బయటకు తీయాల్సినటువంటి పరిస్థితి ఉంది దీన్ని ఖచ్చితంగా కూడా పెద్దిరెడ్డి గారు వాస్తవంగా అతను నిజాయితీ ప్రకటిగా నిరూపించుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను చూపిస్తున్నారు ఇరవై ఒక్క ఎకరాలు ఆయన కొన్నాడనేది అనేది ఫస్ట్లో ఎంత కొన్నాడు అనేది క్లియర్ కట్ గా సర్వే నెంబర్ టూ నైన్టీ ఫైవ్ అండ్ టూ నైన్టీ సిక్స్ ఆ రెండు సర్వే నెంబర్లో ఒక దాంట్లో ఇరవై ఒకటో ఇరవై రెండు ఇంకో దాంట్లో ఆరు ఎకరాలంతా కూడా కొన్నిట్టు రికార్డు ఎఫ్ఎంఎల్ లో కనపడుతూ ఉన్నాయి ఆ తర్వాత ఏదో నైన్టీన్ ఫిఫ్టీ టూలో వచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారంగా మిగిలిన నలభై ఐదు ఎకరాలు నేను అనేది దాని రికార్డులో చెప్తా ఉన్నాను నేను అందుకే నేను నేను చెప్పడం కూడా అదే దాన్ని బట్టి ప్రభుత్వ పరంగా ఎంక్వైరీ చేశారు కలెక్టర్ గారిని ఎస్పీ గారిని కన్సర్న్ పీసీ మన సిసిఎఫ్ని ముగ్గురిని కూడా కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ వాళ్ళ ముగ్గురిని కూడా కమిటీ చేసి ఎంక్వైరీ చేశారు దాని ప్రిలిమినరీ రిపోర్ట్లో నేను పత్రికల్లో చదివినట్టు చూసినటువంటి సమాచారం నాకు దాని ప్రిలిమినరీ రిపోర్ట్లో అక్కడ వాళ్ళకు ఉండాల్సినటువంటి నేల కంటే కూడా ఎక్కువ ఉంది అని ప్రిలిమినరీగా తెలిసి కలెక్టర్ గారు చెప్పాడు అనేటువంటి వాస్తవాన్ని పత్రికల్లో చదివారు బట్ అది నిజంగా ఎంత ఉంది ఇప్పుడు కంబైన్డ్గా ఫారెస్ట్ కానీ రెవెన్యూ కానీ ఇద్దరు కంబైన్డ్గా వెళ్ళి విచారం చేస్తే ఖచ్చితంగా వాస్తవాలు బయటకు వస్తాయి అదే రోజు అయ్యే పని కాదు ఖచ్చితంగా నేను చెప్పేది అది దానివల్ల ఒక మంగళం పైకి సంబంధించినటువంటి ఒక వ్యవసాయ క్షేత్రానికి ఎంక్వైరీ చేసి శాండ్లో కానీ రకరకాలుగా లిక్కర్లో కానీ రకరకాలుగా దానికి సంబంధించినటువంటి అవినీతిలో పాల్గొన్నారని చాలా సందర్భాల్లో సందర్భాల్లో కూడా ఆయన మంత్రిగా పనిచేసిన సందర్భంలో ఆయన శాఖకు సంబంధించి అటు విద్యుత్ శాఖ పైన కానీ చాలా అలిగేషన్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవడం అదేవిధంగా మన మదనపల్లిలో ఆర్డీఓ ఆఫీసులో సబ్ కలెక్టర్ ఆఫీసులో జరిగినటువంటి ఫైళ్ళ దహనం కేసులో కూడా ఆయన పాత్ర ఉందని పత్రికల్లో కూడా రాయడం జరిగింది దానిపైన ఎంక్వైరీ కూడా చేశారు దాంట్లో ఒక చిన్న ఉద్యోగిని దానిపైన సస్పెండ్ చేయడం అతన్ని రిమాండ్ చేయడం కూడా అందరికీ తెలిసింది ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో చాలామంది రాజకీయాలు అంటే నీలం సంజీవ్ రెడ్డి గారి నుంచి కూడా ఎంతోమంది నీలం సంజీవ్ రెడ్డి గారు కావచ్చు తర్మల్ నాగర్ గారు కావచ్చు చాలా పెద్ద పెద్ద కుటుంబాలు మరి గడిచే కాలంలో ముఖ్యమంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు రాయలసీమలో చాలామంది రాజకీయాల్లో ఉన్నారు ఆ కుటుంబాలన్నీ కూడా ఎప్పుడు నుంచినా పాత కుటుంబాలు ఆ కుటుంబాలన్నీ కూడా రాజకీయాల్లో ఉన్న వాళ్ళకు ఉన్నటువంటి భూములు పంచారు చాలా సందర్భాలు రోజు ఉన్నటువంటి రాజకీయాలు చూస్తుంటే మరి వేల ఎకరాలు ప్రజాప్రతినిధులుగా అంటే మనం పుంగునూరు బైపాస్ పోయి చూసినా అటు రామసౌదరం రోడ్డు చూసిన అంత దూరం ఎందుకు ఈ పలవనేరులో వైఎస్ఆర్ విగ్రహానికి ఎదురుగా నిలబడి చూసిన తిరుపతిలో పోయి చూసిన ఎక్కడ చూసినా పెద్దిరెడ్డి గారు రామచంద్రారెడ్డి గారి పోకుండానే చెప్తారు ఎక్కడ చూసినా దానికి సంబంధించి విపరీతంగా నేను ఎందుకు ఈ మాటలుగా చెప్తున్నానంటే ఒక సామాన్యమైనటువంటి కుటుంబం నుంచి వచ్చి ఈరోజు గడిచిన కాలంలో వేల ఎకరాలు ఉండేటువంటి భూస్వాములు రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఎంతోమంది పెద్దోళ్ళు ఉన్నారు ఈ రాయలసీమలో వాళ్ళంతా భూములు పంచారు భూములంతా కూడా ఇచ్చేశారు ఈరోజు చూస్తే సామాన్యమైనటువంటి ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి రామచంద్రారెడ్డి గారు ఇంత ఎదగడానికి ఇంత ఎదిగిన తర్వాత ఈరోజు తిరుపతిలో ఉంటే తిరుపతిలో ఆయనకు సంబంధించినటువంటి ఇల్లు కావచ్చు తిరుపతి పరిసర ప్రాంతంలో ఉండేటువంటి మఠం భూములు కావచ్చు రకరకాలుగా విపరీతంగా కూడా భూముల పైన కానీ అన్ని రకాలుగా కూడా ఉన్నాయి వీటిపైన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా కూడా ఎంక్వైరీలు నడుస్తూ ఉన్నాయి ఆ ఎంక్వైరీలు తెలుసా నేను ఎందుకు చెప్పానంటే ఇది చాలా చిన్నది ఈరోజు ఈ అటవీ భూములు అనేది ఆయనకు రికార్డుల పరంగా ఒక సర్వే నెంబర్లో ఇరవై ఆరు ఎకరాలు ఇంకొక సర్వే నెంబర్లో సంథింగ్ ఆరు ఎకరాలు ఎంతో దాదాపు ఉన్నాయి అని చెప్తా ఇంకొక పక్క పాత రిజిస్ట్రేషన్స్లో కూడా కలిపితే నలభై ఐదు ఎకరాలు చూపిస్తున్నారు దాంట్లో డెబ్బై ఐదు ఎకరాలు ఉన్నాయి దాని విలువ అటవీ అడవి పక్కన ఏనుగులకు భయపడి అటవీ క్షేత్రంలో ఉండేది ఆ మూడు నాలుగు లక్షలు కూడా విలువ మొత్తం ఆ భూముల విలువ మొత్తం ఈ రోజు ఆయన ఆక్రమించినటువంటి భూములు మొత్తం విలువలు చేస్తున్నా ఒక ముప్పై ఎకరాల లక్షణాలు ఆయన ఆధీనంలో ఉంటే ముప్పై ఎకరాలు ఇంటూ మూడు అయితే తొంభై తొంభై లక్షలే తొంభై లక్షలు కాదు వేల కోట్ల అవినీతి జరిగింది దానిపైన ఫోకస్ పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే అది చాలా చిన్నది ఈరోజు ఆ చిన్న కార్యక్రమంలో కూడా అటవీ భూములను ఆక్రమించుకోవడం అనేది తప్పు అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది దానికి సంబంధించి ఆయన దోడు నేను రామచంద్రారెడ్డి గారికి చెప్పేది కూడా ఈ ప్రాంతంలో రాజకీయంగా ఎదిగినటువంటి వ్యక్తిగా మీ పైన వచ్చినటువంటి అభిన అభియోగాల్ని నిజాన్ని మీరు నిరూపించుకునే ప్రయత్నం చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా డిమాండ్ చేస్తున్నాను ఎందుకంటే ఎంతోమంది మహామహులు ఉండేటువంటి రాయలసీమ ప్రాంతంలో రెడ్లుగా ఈరోజు ఎంతోమంది పెద్ద పెద్ద రెడ్డి కుటుంబాలు ఉన్నాయి వాళ్ళ కుటుంబాలన్నీ కూడా త్యాగాలు చేశారు ఈరోజు మీరు రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రంలో నెంబర్ టూగా ఎదిగినటువంటి వ్యక్తిగా ఈరోజు మీ నిజాయితీని నిరూపించుకోమని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను మదిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే అది నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అదే విధంగా ప్రభుత్వ పరంగా కూడా ఇది ఒక్కటే ఎంక్వైరీ చేసి ఈ భూముల పైన ఎంక్వైరీ చేసిన దానివల్ల పెద్దగా ఉరికే లేదు లేదు దీనివల్ల ఏముంది ఈరోజు ఆ ముప్పై ఎకరాలు కాకపోతే ఎక్స్ట్రా ఉందంటే ముప్పై ఎకరాలు మళ్ళీ ప్రభుత్వం ఎనికి తీసుకోగలరు అటవీకి సంబంధించినటువంటి భూములు ఎనికి తీసుకోగలరు అంతలోనే ఈ కార్యక్రమం అయిపోతుంది ఆ ఎనికి తీసుకునేటువంటి ముప్పై ఎకరాల వల్ల ఆయనకు వచ్చే నష్టం లేదు జరిగినటువంటి అవినీతి బయటికి వచ్చే పరిస్థితి లేదు కాబట్టి దానిపైన ఫోకస్ పెట్టమని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నా ముఖ్యంగా అన్ని రకాలుగా కూడా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో హయా నాయకత్వంలో పెద్దిరెడ్డి గారు పెద్దిరెడ్డి గారి కుటుంబం మొత్తం కూడా దాదాపు వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది వాళ్ళు మంత్రిగా ఉన్నటువంటి ఆ శాఖల్లో విపరీతంగా అంటే అటు విద్య విద్యుత్ శాఖ కావచ్చు మైనింగ్ శాఖ కావచ్చు ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంట్కి సంబంధించినటువంటి శాఖ కావచ్చు అటవీ శాఖకి సంబంధించి కావచ్చు అన్ని శాఖలు ప్రధానమైనటువంటి శాఖలు అన్ని కూడా ఆయన మధ్య ఉన్నాయి ఆ శాఖల్లోనే విపరీతంగా అవినీతి జరిగింది ఇంకొక పక్క మదనపల్లిది కంటిన్యూగా కేసు అసలు ఏమైందో దాన్ని ఏడు నెలలైనా ఈరోజు దగ్గర కూడా తేల్చే పరిస్థితి లేదు దాంట్లో పెదిరెడ్డి గారు నిజంగా పెద్దిరెడ్డి గారు దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అనేది ప్రభుత్వ పరంగా చేసినటువంటి అవసరం కూడా ఉంది అదేవిధంగా పెద్దిరెడ్డి గారు నాకు సంబంధం లేదని నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత పెద్దిరెడ్డి గారి నిజాయితీ పైన కూడా ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా తెలియజేసుకున్నాను వీటిని ఖచ్చితంగా మనము ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది రాష్ట్ర ప్రజల యొక్క డబ్బుని ఏదైతే ఈరోజు వనరులు ఈరోజు ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి వనరులన్నీ కూడా దోచేస్తే దాన్ని ఖచ్చితంగా తిరిగి మళ్ళా ప్రజలకు అందించాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి దీనిపైన ఖచ్చితంగా సీరియస్గా ఎంక్వైరీ చేసుకొని సీరియస్గా దీనిపైన మరి వాస్తవాలు ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం మాపై ఉంది అదేవిధంగా పెద్దిరెడ్డి గారు ఇక నిజంగా నిజాయితీ పరుడైతే నేను నిజాయితీ పరుడు నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా పెద్దిరెడ్డి గారిపైన ఉందని చెప్పి తెలియజేసుకున్నారు ఒంగనూరు శాసనసభ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన ఈనాడు పత్రికల్లో ఒక కథనం వచ్చింది అంటే వచ్చిందే కాకపోయినా కథంలో కూడా దీనిపైన చాలా ఆరోపణలు ఉన్నాయి చాలా మంది గతంలో దీనిపైన ఫిర్యాదులు కూడా చేయడం గతంలో జరిగింది ఎందుకంటే పులిచర్ మండలంలో మొదలపు ఏదైతే అటవీకి సంబంధించినటువంటి ప్రాంతంలో వీరికి దానికి సంబంధించినటువంటి వ్యవసాయ చరిత్రం ఏదైతే రెండు వేల రెండు వేల ఒకటి నుంచి కూడా ఉందో దాంట్లో పూర్తిగా ఈరోజు ఎఫ్ఎంబి పరంగా కానీ అదేవిధంగా అబవాల పరంగా కానీ అడవిల పరంగా కానీ తేడాలు ఉన్నాయని చెప్పి క్లియర్ కట్గా పత్రికల్లో చూశాం దానికి సంబంధించి కలెక్టర్ గారు కూడా ఒక నివేదిక ప్రభుత్వానికి పంపించారని దాంట్లో కూడా పత్రికల్లో చూసి తెలుసుకోవడం జరిగింది దీనికి సంబంధించి మన డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఎందుకంటే అటవీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు కూడా దీనిపైన ఎంక్వైరీ ఆదేశించడం ముఖ్యమంత్రి గారు కూడా ఎంక్వైరీ ఆదేశించడం తెలిసింది దాదాపు డెబ్బై ఐదు ఎకరాలు భూమి వాళ్ళ పేరుతో ఉన్నట్టు రికార్డులో అంటే వాళ్ళకు ఉన్నట్టు చూపుతూ ఉన్నారు అంటే దానికి సంబంధించినటువంటి భూముల పరంగా చూస్తే అటవీ క్షేత్రంలో ఉండేటువంటి భూములు మారుమూల ఉండేటువంటి భూముల పైన ఈరోజు దీనిపైన అలిగేషన్స్ వచ్చాయి అంటే రామచంద్ర రామచంద్రారెడ్డి గారు ఒక ఆ వ్యవసాయ చేయటానికి సంబంధించిందే కాకుండా గణ